సో మరి ఎందుకు ఈ చిక్కులలో ఎందుకున్నది స్మితా సబర్వాల్ అనేది కూడా మనం చదవాలి మిత్రులారా. ఈ యొక్క వార్త చాలా ఇంపార్టెంట్. సో దాదాపు చాలామంది లైవ్లో ఉన్నారు. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. అసలు ఈ యొక్క స్మితా సబర్వాల్ ఎందుకు చిక్కులలో ఉన్నది ఫస్ట్ సో అనే వార్త నేను ఇప్పుడు మీకు చదవబోతా ఉన్నా. సో దానికంటే ముందు ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం, ధర్మం కోసం, హిందువుల ఐకమత్యం కోసం ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ ఛానల్ మన అందరిది. సో ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాల్సిన పూర్తి బాధ్యత మనందరిపైన ఉన్నది మిత్రులారా. కేవలం ఇందులో దేశం కోసం, ధర్మం కోసం, హిందువుల ఐకమత్యం కోసం మాత్రమే ఈ ఛానల్ పెట్టినాం. అలాంటి వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికైతే ఈ యొక్క వార్త స్టార్ట్ చేద్దాం ఇక మనం, ఎందుకంటే చాలా వార్తలు వచ్చినాయి దీనికి సంబంధించి. సో మొత్తానికైతే ఎందుకంటే ఒక మాట అనేది మాట్లాడేటప్పుడు కొంచెం చూసుకొని మాట్లాడితే సరిపోతుంది. సో ఆ విధంగా చాలామంది తొందరపడి మాట్లాడుకుంటా ఈ విధంగా మాటలు స్కిప్ అవ్వడం, సో మాటలు స్కిప్ కావడం వల్ల తలకాయ నొప్పులు చాలామందికి అయినాయి. సో లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. చిక్కుల్లో IAS స్మితా సబర్వాల్ ఆడేసుకుంటున్న నెటిజన్లు అని వార్త, ఆంధ్రజ్యోతి వార్త. ట్రైనీ IAS అధికారిని పూజా ఖేద్కర్ వివాదం తర్వాత ఇప్పుడు యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ ఎంపిక విధానం గురించి కొత్త చర్చ మొదలైంది. ఈ వివాదం నేపథ్యంలో తెలంగాణ కేడర్కు చెందిన IAS అధికారిని స్మితా సబర్వాల్ ఐఏఎస్లో వికలాంగుల కోటాపై కామెంట్లు చేయగా నెటిజన్లు తీవ్రంగా విమర్శిస్తున్నారు. మరి రాజ్యాంగం చెప్పినట్లు ఇస్తారు కదా, సో దీని మీద కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. రాజ్యాంగాన్ని మార్చాలి, రాజ్యాంగాన్ని మార్చాలి. నువ్వు మీరు ఏదైనా చేయాలనుకుంటే రాజ్యాంగాన్ని మార్చాలి. కొంతమంది రాజ్యాంగం మార్చమంటారు, మరి కొంతమంది రాజ్యాంగం మార్చొద్దంటారు. మరి ఇంకా వికలాంగుల జోలికి పోవడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే వికలాంగులు అనేటోళ్ళు కొన్ని విషయాలలో అంటే వికలాంగులకు కొంత ఈజీగా ఉండదు చదువుకోవడానికి కానీ ముందుకు పోవడానికి కానీ కొంత ఈజీగా ఉండదు, వాళ్ళకి చాలా కష్టాలు ఉంటాయి. సో వాళ్ళ కష్టాలను బట్టి ఈ యొక్క వికలాంగులకు సంబంధించి వాళ్ళ కష్టాలకు బట్టే ఈ యొక్క గవర్నమెంటు ఖచ్చితంగా ఏదైతే రిజర్వేషన్లు పెట్టిందో ఆ రిజర్వేషన్లు అమలు అవుతూ ఉన్నాయి. మరి ఎందుకు ఈమె ఇట్లా మాట్లాడింది అనేది చూద్దాం. ఐఏఎస్లో ఈ వివాదం నేపథ్యంలో తెలంగాణ కేడర్కు చెందిన IAS అధికారిని స్మితా సబర్వాల్ ఐఏఎస్లో వికలాంగుల కోటాపై తన అభిప్రాయాలను సోషల్ మీడియా ఖాతా ఎక్స్లో పంచుకున్నారు. ఈ చర్చ ప్రస్తుతం ఊపందుకుంది. వైకల్యం ఉన్న పైలట్ను ఎయిర్లైన్ నియమించుకుంటుందా లేదా మీరు వైకల్యం ఉన్న సర్జన్ని విశ్వసిస్తారా అనేది ఫీల్డ్ వర్క్, పన్నులు విధించడం, ప్రజల మనోవేదనలను నేరుగా వినడం వంటివి ఉంటాయి. కాబట్టి ఈ ప్రీమియర్ సర్వీస్కు ఈ కోటా అవసరమా అని తన అభిప్రాయాలను వెల్లడించారు. సో ఆవిడ స్మితా సబర్వాల్ గారు, as this debate is blowing up, with all due respect to the differently abled, does an airline hire a pilot అంటే క్లియర్గా ఈమె ట్వీట్ కూడా చేసింది. ఏంటంటే ఈమె నోటిదూలా కాదు, ట్వీట్ చేసింది డైరెక్ట్. సో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది స్మితా సబర్వాల్. స్మితా సబర్వాల్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. మొత్తానికైతే ఈ ట్వీట్ అయితే దుమారం లేపింది. ఇక విమర్శలు అయితే మామూలు విమర్శలు కాదు. ఇది చూసిన నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. వికలాంగుల హక్కుల కోసం ఉద్యమిస్తున్న కార్యకర్తలు ఈ IAS అధికారి వ్యాఖ్యలను తీవ్రంగా విమర్శిస్తున్నారు. వికలాంగులను సంకుచిత దృక్పథంతో చూడరాదని, వారి అర్హతపై ఇలా మాట్లాడడం సరికాదంటున్నారు. దీనిపై శ్రీకాంత్ మిర్యాల అనే రచయిత, సైకియాట్రిస్ట్ ఓ సుదీర్ఘ పోస్ట్ పెట్టారు. ఈ పోస్టులో ప్రత్యక్ష ఉదాహరణలతో గతంలో ఎంబీబీఎస్ చదివేటప్పుడు తన ప్రిన్సిపాల్ కాలికి పోలియో సోకి సరిగా నడవలేని వారు అయినా కూడా ఎడమ చేత్తో రాసి పాఠాలు చెప్పారని గుర్తు చేశారు. ఇలా అనేక మంది దివ్యాంగులు పలు రంగాల్లో ఉన్నట్లు గుర్తు చేశారు. అంతేకాదు, ఉన్నత స్థానంలో ఉన్న అధికారులు ఇలా ట్వీట్లు చేయడం సరికాదని కామెంట్ చేస్తున్నారు. మీ పని మీరు సరిగ్గా చేయండి చాలు, అంతేకాని మీకు సలహాలు ఇచ్చే స్థాయి ఇంకా రాలేదని చెబుతున్నారు. అంతేకాదు, గతంలో తెలంగాణ సీఎం కేసీఆర్ దగ్గర పనిచేసిన ఈ అధికారినిపై అనేక అవినీతి ఆరోపణలు వచ్చాయి. ట్రైనీ IAS అధికారిని పూజా ఖేద్కర్పై అనుచిత ప్రవర్తన ఆరోపణల మధ్య ఈ వివాదం మొదలైంది. యూపీఎస్సీ పరీక్షలో తన అభ్యర్థిత్వాన్ని పొందేందుకు వైకల్యం, ఇతర వెనుకబడిన తరగతి కోటాను దుర్వినియోగం చేసినట్లు ఆమెపై ఆరోపణలున్నాయి. సివిల్ సర్వీసెస్ పరీక్షలో ఫేక్ ఐడెంటిటీ ఇచ్చి అనుమతించిన దానికంటే ఎక్కువ ప్రయత్నించారనే ఆరోపణలపై యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఖేద్కర్పై కేసు నమోదు చేసింది. అయితే ఈ యొక్క స్మితా సబర్వాల్కి ఇవన్నీ అవసరం లేవు. ఆమె డ్యూటీ ఆమె చేస్తే చాలు. ఆమె కంటే చాలా సీనియర్లను కూడా, అంటే ఈమె చాలా జూనియర్, చాలా మంది కంటే జూనియర్ అయినా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఈవిడను వీళ్ళ హస్బెండ్ను ఆదరించింది వాస్తవానికి. మరి అవి కూడా తప్పే, అది కూడా తప్పే. నువ్వు నిజంగానే వికలాంగుల గురించి మాట్లాడుతున్నావు అంటే నీ సీనియారిటీని బట్టి నీకు ఇవ్వాలి పోస్టింగ్స్. కానీ నీ సీనియారిటీలో నువ్వు ఎంత జూనియర్ అయినా కూడా నీకైతే పోస్టింగ్లు ఇచ్చారు కదమ్మా. మరి అటువంటి అప్పుడు ఈ యొక్క వికలాంగుల జోలికి మీరు పోవాల్సింది కాదు. వికలాంగుల జోలికి ఎందుకు పోతారు, ఎందుకు ఇబ్బంది పడడం? కాబట్టి చాలామంది కూడా నెటిజన్లు అంటే సోషల్ మీడియాలో స్మితా సబర్వాల్ మీద దుమారాలు వేస్తుంది. నాకు తెలిసి అంటే ఆవిడ ఈ విధంగా మాట్లాడాన్ని ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం తప్పుపట్టాలి. Show cause notice compulsory notice serve చేయాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నా. స్మితా సబర్వాల్ వ్యాఖ్యలపై బాలలత స్ట్రాంగ్ కౌంటర్. సివిల్స్లో దివ్యాంగుల కోట అవసరమా అంటూ సీనియర్ IAS అధికారిని స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి. స్మితా వ్యాఖ్యలను పలువురు తీవ్రంగా తప్పుపడుతున్నారు. తాజాగా ప్రముఖ మోటివేటర్ సిఎస్బి IAS academy నిర్వాహకురాలు బాలలత స్పందిస్తూ స్మితపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అయిపోయింది ఇక, స్మితా సబర్వాల్కు ఉన్నదంతా అయిపోయింది, ఇక ఏం లేదు. బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయినాక కూడా వీరి మీద కొన్ని ఎంక్వైరీలు విచారణలు జరుగుతాయని మనం ఆశించినాం. కానీ ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయినాక వీరి మీద ఎలాంటి విచారణలు జరగలే. మొన్న మాత్రమే ఈ యొక్క విద్యుత్ కమిషన్ ఏదో పిలిస్తే పోయి అటెండ్ చేసినట్టున్నారు వీరు. కాబట్టి ఇక ఈ దెబ్బతో ఏంటంటే ప్రజలల్లో ఆమెకున్న మంచి పేరు కాస్త ఉన్నది పోయింది. అందుకనే దేంట్లో ఏలు పెట్టాలనో దేంట్లో ఏలు పెట్టద్దో తెలుసుకొని పెట్టుకోవాలి. కలెక్టర్లైనా, ఐపీఎస్లైనా, ఐఏఎస్లైనా, ఎవరైనా కూడా, సినిమా హీరోలైనా, సెలబ్రిటీస్ అయినా, జర్నలిస్టులైనా, రాజకీయ నాయకులైనా ఏలు ఎండ్ల పెట్టాలనో అలా పెడితేనే బాగుంటుంది. అంతేగాని దేంట్లో పడితే దాంట్లో ఏలు పెడితే ఏముంటుందంటే పరిస్థితిగా ఇట్లుంటుంది. సివిల్స్లో దివ్యాంగుల కోట అవసరమా అంటూ సీనియర్ IAS అధికారిని స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి. స్మితా వ్యాఖ్యలను పలువురు తీవ్రంగా తప్పుపడుతున్నారు. తాజాగా ప్రముఖ మోటివేటర్ సిఎస్బి IAS academy నిర్వాహకురాలు బాలలత స్పందిస్తూ స్మితపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అంగవైకల్యం ఉన్న వారి గురించి మాట్లాడడానికి స్మితా సబర్వాల్కున్న అర్హత ఏంటో చెప్పాలని ప్రశ్నించారు. ఏం లేదు, ఏం లేదు, నోటి దూల ఏదో ఇక వాళ్ళ పెట్టాలి కదా. స్మితా సబర్వాల్కుని కేటీఆర్కు నేను చెప్తున్నా వినండి. ఇక స్మితా సబర్వాల్కు కేటీఆర్కు ఈ ట్విట్టర్ల మీద బాగా అవగాహన ఉంటుంది. వీళ్ళు ఎక్కువ ట్విట్టర్లు వాడే వ్యక్తులు ఏంటంటే స్మితా సబర్వాల్ కేటీఆరే. వాస్తవమా కాదా అంటే తెలంగాణ గురించి నేను మాట్లాడుతా ఉన్నా. ఎక్కువ కంప్లీట్ వీళ్ళు ట్విట్టర్లకే అంకితం. అందుకనే ట్విట్టర్ టిల్లు అంటారు ఆయనను ట్విట్టర్ టిల్లు అని పేరు పెట్టిల్లు ఆయనకు. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమైనా ఈ యొక్క స్మితా సబర్వాల్ ట్విట్టర్లో పెట్టేది, ట్వీట్ చేసేది. అట్లనే కేటీఆర్ అంటే ఎప్పుడు చూసినా వీళ్ళిద్దరే, ఇక మొత్తం తెలంగాణ మొత్తం వీళ్ళిద్దరే ట్విట్టర్లలో కనబడేది. ఇది వాస్తవమా కాదా మిత్రులారా? ఒక్కసారి లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి కామెంట్ చేయండి మిత్రులారా, ఇది వాస్తవమా కాదా?
అంటే 100% కేవలం ట్విట్టర్కు వీళ్ళు ట్విట్టర్లలో పెట్టి ఈ విధంగా చిక్కులకు వచ్చారు. జ్యుడిషియరీ, పార్లమెంటరీ వ్యవస్థలు తీసుకునే నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. చూసిండ్రా, ఒక IAS అయినా కూడా ఇది జ్యుడిషియరీ, పార్లమెంటరీ వ్యవస్థలకు సంబంధించిన ఇష్యూ, దాని మీద వీళ్ళు కామెంట్ చేయడం తప్పు. ఒక IAS చదివిన వాళ్ళు చేయడం నిజంగానే చదువు రానోళ్ళు, చదువు తెలియని వాళ్ళు, రాజ్యాంగం తెలియని వాళ్ళు మాట్లాడితే అది వేరు. కానీ వీళ్ళు అన్నీ తెలిసి మంచిగా చదువుకొని IASలు అయిన వాళ్ళు ఇట్లా మాట్లాడడం అనేది చాలా తప్పు అనే విషయం క్లియర్గా అంటా ఉన్నారు. అసలు ఫీల్డ్లో పరిగెత్తుతూ స్మితా సబర్వాల్ ఎంతకాలం పనిచేశారని నిలదీశారు. అంతే కదా మరి, నేను కూడా అదే అడుగుతా ఉన్నా. ఫీల్డ్లో ఎంతకాలం పనిచేసింది ఈవిడ? ఏమైనా ట్వీట్లు పెట్టుడు, ఆ ఎక్స్ ఖాతాల ట్విట్టర్లు పెట్టుడు, సేమ్ కేటీఆర్ ఎట్లా పెడతాడో ఈమె అట్లే పెడుతుంది, అంతే. ఫీల్డ్ మీద తిరిగింది. ఇంకా కేటీఆర్ అటో ఇటో అప్పుడప్పుడు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి కొంచెం దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరికి పోయేది, అంతా కూడా పోలే కదా. సో ఇంత జూనియర్ అయినా మంచి ప్రిఫరెన్స్ కూడా ఇచ్చింది మరి గవర్నమెంట్, ఎందుకనేది అర్థం కాదు. సో వివక్షకు గురవుతున్న వికలాంగులను స్మితా సబర్వాల్ మాటలు మరింత కుంగదీశాయన్నారు. అయిపోయింది, కేసు కూడా నమోదు చేయాలి. స్మితా సబర్వాల్ మీద కేసు కూడా నమోదు చేయాలి, తప్పేమున్నదండి? కేసు నమోదు చేస్తే తప్పేమున్నది? సీఎం అయ్యాక రేవంత్ రెడ్డి మొదట అపాయింట్మెంట్ వికలాంగురాలకి ఇచ్చారని గుర్తు చేశారు. అయిపోయా, రేవంత్ రెడ్డి నువ్వు కూడా తప్పాను, నిన్ను కూడా తప్పాను అన్నారు. వికలాంగురాలకు మొదటి అపాయింట్మెంట్ ఇచ్చింది మీరు, అటువంటి వికలాంగులను స్మితా సబర్వాల్ అంటే స్మితా సబర్వాల్కు ఇంకా బీఆర్ఎస్ ఉంటేనే మంచిగుండనే ఆలోచన ఉన్నదో మరి నాకైతే అనిపిస్తా ఉన్నది. స్మితా తన మాటలు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారా లేక ప్రభుత్వం తరపున మాట్లాడుతున్నారా అనేది తేల్చాలన్నారు. ఆమె ఏ రకంగా మాట్లాడినా ఒక IAS మాట్లాడడం అనేది చాలా తప్పు మిత్రులారా. దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్కు మద్దతు తెలపండి మిత్రులారా.